నమస్తే, welcome back to Raithu Rajyam YouTube channel. రైతులారా చూస్తున్నారు కదా, గిర్కిన్ తిక్క దోసకాయ, కీరా దోసకాయ కూడా అంటారు దీన్ని. చాలామంది రైతులకి ఈ పంట గురించి తెలీదు. నేను రీసెంట్గా ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియోని చాలామంది చాలామంది రైతులు చూశారు. దాంట్లో నా ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేసినా తనకి కనుక్కున్నారు ఈ పంట గురించి. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో చాలామంది రైతులు ఈ పంటను వేశారు. మన దేశమే కాకుండా చాలా ఇతర దేశాల్లో కూడా రష్యా, జపాన్, ఇలా చైనాలో ఇలాంటి పంటలు వేసి వాళ్ళు దాన్ని పంట ఎగుమతి చేసుకొని తినడానికి గాను, పచ్చళ్ళకు గాను, స్కిన్ కేర్, మన చర్మం చర్మం మెరవడానికి గాను ఉపయోగించుకుంటున్నారు ఈ పంటని. ఈ పంటకు చాలా డిమాండ్ ఉంది మన ఇండియాలో. చాలామంది రైతులకి ఈ పంట గురించి తెలీదు. నేను మొన్న వీడియో పెట్టేటప్పుడు తెలంగాణ రైతులే నాకు చాలామంది ఫోన్ చేశారు. తెలంగాణ వాళ్ళు, ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు, ఇట్లా చాలామంది ఖమ్మం జిల్లా వాళ్ళు, చాలా తెలంగాణ వాళ్ళు ఎక్కువ శాతం చేశారు. తెలంగాణకి ఇప్పుడు మనం సీడ్స్ సప్లై చేయాలంటే అక్కడ డీలర్స్ కనుక్కోవాలి, లేకపోతే మేము ఇవ్వడం జరుగుతుందా, లేకపోతే అక్కడ డీలర్స్ ఇవ్వడం జరుగుతుందా, ఇంకా ఇప్పుడు తెలియలేదు, ఇంకా చెప్పలేదు మా కంపెనీ వాళ్ళైతే. రైతులారా, మన గెర్కిన్ వేసేటప్పుడు ప్రతి ఒక్క రైతు మినిమం పది ఎకరాలు నాటాలి. పది ఎకరాలు నాటితేనే మీ ఊరికి రానిక వెహికల్ రావడానికి సులభం అవుతుంది. ఒకే రైతు పది ఎకరాలు నాటకపోయినా మీకు తెలిసిన వాళ్ళు, మీ మీ చేను పక్కన వాళ్ళకి దీని గురించి చెప్పి వాళ్ళతో ఒక రెండు మూడు ఎకరాలు, వేరే వాళ్ళతో రెండు మూడు ఎకరాలు వేయించి మొత్తం ఒక పది పది ఎకరాలు మీరు ప్లాన్ చేసుకుని వేసారనుకో, మీ ఊరికి వెహికల్ వచ్చి మార్కెటింగ్ జరుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట ప్రాసెస్. ఇవి ఇవి ఫిక్స్ రేట్ ఉంటాయి. ఇవి రేటు తగ్గడం పెరగడం ఇలా ఏముండదు, ఫిక్స్ రేట్ ఉంటాయి. నలభై రోజుల్లో కోత కాయ వస్తుంది, ముప్పై రోజుల్లో అయిపోతుంది. మొత్తం డెబ్బై రోజుల్లో విత్తనాలు, ఫర్టిలైజర్స్ కంపెనీని ఇస్తుంది. ప్రతి రైతు ఎకరాకు సుమారు పది టన్నుల దాకా దిగుబడి తీయొచ్చు, లక్ష రూపాయల దాకా పంటని చేయొచ్చు, లక్ష రూపాయల దాకా తీయొచ్చు పంటని. రైతులు చూస్తున్నారు కదా ఈ సైజు, ఇవి థర్డ్ సైజు, థర్డ్ గ్రేడ్. ఇవి మనకి రేట్ వచ్చేసి కింటం వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఇవి చాలా మా మా ఊరు కర్నూలు రైతులు మొత్తం ఇవే పండిస్తారనమాట, లావు సైజు. ఇవే ఎందుకు పండిస్తారంటే లేబర్స్ విషయంలో కూడా, పంట విషయంలో కూడా తొందరగా తెంపుకోవచ్చు. లేబర్స్ ఒక ఎకరాకు ముగ్గురు నలుగురైనా సరిపోతుంది. ఇవి మీడియం సైజు కింటం రెండు వేల రూపాయలు. కొంచెం దీంట్లో క్వాలిటీ ఎక్కువ ఉంటుంది కదా, మీడియం సైజు కాబట్టి రెండు వేలు. ఇవి చిన్నవి, చాలా చిన్నవి అనమాట. ఇవి కింటం మూడు వేలు, కిలో ముప్పై రూపాయలు, కిలో ఇరవై రూపాయలు, కిలో పది రూపాయలు. ఇలా దీని సైజును బట్టి, దీని గ్రేడింగ్ బట్టి మార్కెటింగ్ ఉంటుంది అనమాట. దీని సైజు బట్టి దీనిలో రేట్ ఫిక్స్ చేస్తారు. ఎందుకు ఇవి లావు ఉన్నప్పుడే ఎందుకు తక్కువ తీసుకుంటారంటే దీంట్లో హై కాల్షియం, ఇలా కొన్ని ప్రోటీన్స్, కొన్ని వాళ్ళకు ఉపయోగపడి తక్కువ ఉంటాయి లావు దాంట్లో. మీడియము సైజు, ఇలా మూడు రకాలు ఉంటాయి.
ఇంకా ఈ విషయం ఏంటంటే నీళ్ళు ఉంటే తప్ప దీన్ని వేయలేము. చాలా సెన్సిటివ్ పంట, ఎండకి తట్టుకోలేదు, వానకి నిలబడలేదు, చలికి తట్టుకోలేదు, పిందెలు మురిగిపోవడం, మొక్కలు మురిగిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం దీంట్లో ఏ సీజన్లో పడితే ఆ సీజన్లో వేయలేము. చాలా జాగ్రత్తగా ఎండలు ఎక్కువ లేని టైంలో, చలి ఎక్కువ లేని టైంలో, వానలు ఎక్కువ లేని టైంలో వేసుకుంటే చాలా బాగుంటుంది పంట. గెర్కిను చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి సెర్చ్ చేయండి యూట్యూబ్లో, గూగుల్లో, దీని మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది. వేయాలనుకున్న వాళ్ళు డెబ్బై రోజుల్లో పంట అయిపోతుంది, నలభై రోజుల్లో కాయ పూత వస్తుంది, ముప్పై రోజుల్లో పంట అయిపోతుంది. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్ చెప్తాను చూడండి, nine double one zero seven five eight six eight six. మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడి నుంచి మా ఫోన్ చేస్తున్నారు, మీరు నాకు ఫోన్ చేస్తే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ చెప్తాను నేను డెఫినెట్గా. రైతులారు తెలుసుకున్నారు కదా గెర్కిన్ తిక్క దోసకాయ. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నాకు ఫోన్ చేయండి, లేదా గూగుల్ యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ చేయండి, మీకు మొత్తం అర్థమవుతుంది. Thank you thank you రైతులారా. Welcome to Raithu Rajyam YouTube channel. Subscribe చేసుకోండి. ఇవే కాదు, ఇంకా కొత్త కొత్త విషయాలు, యువతకు ఉపయోగపడే విషయాలు నేను మీ ముందుకు తీసుకొస్తాను, మీకు ఉపయోగపడేలా పనిచేస్తాను. Thank you. జై హింద్.